రాజకీయాల్లో బాగా బిజీ అయిపోయిన తర్వాత మీరు పెద్దగా కలిసే అవకాశం దొరికిందా లేకపోతే?
లేదమ్మా, ఆయన రాజకీయాల్లో ఉన్నప్పుడు టూర్లు గీర్లు వెళ్ళిన తర్వాత హైదరాబాద్లో ఎప్పుడైనా ఉన్నప్పుడు నేను వెళ్తే వెళ్తే ఖచ్చితంగా కలిసేవాళ్ళం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కలవకుండా వెళ్ళిపోతే ఆయనకు తెలిసేది, చాలా బాధపడేవారు.
ఆ!
ఏ ఏంటి వచ్చేది వెళ్ళిపోతాం ఏంటి అట్లా అని.
<chuckles>
లేదండి మీరు బిజీగా ఉన్నారని చెప్పి.
మీ వాయిస్‌లో బాధ కనపడుతోంది నిజంగా.
కనబడుతున్నా కనిపిస్తుంది.
<chuckles> మీకెలా ఇన్ఫర్మేషన్ వచ్చింది యాక్చువల్‌గా రామారావు గారు ఇలా కాలం చేశారు అని?
నేను ఆ రోజు రాత్రి పడుకుని లేచాను మద్రాసులో.
హ్మ్.
లేచానంటే అప్పుడు చెప్పారు, పెద్ద ఆయన రాత్రి పోయారంట అని.
హ్మ్.
అప్పుడు నేను బాలకృష్ణ అందరం హుటాహుటిన బయలుదేరాము.
హుటాహుటిన. అయితే ఇప్పుడు మీరు చెన్నైలో ఉన్నారు అప్పుడు?
నేను చెన్నైలో హుటాహుటిన వెళ్ళాం.
ఆహాహా!
అన్నీ రెండు రోజులు అక్కడే ఉన్నాం. కార్యక్రమాలన్నీ ముగిసి వచ్చినాయి. చాలా బాధాకరమైన విషయం అనిపించింది.
ఆయన ఆఖరి సినిమా మేజర్ చంద్రకాంత్.
అంతే కదమ్మా.
ఆ! మీరు వెళ్ళారా ఆ షూటింగ్‌కి ఏమన్నా?
తర్వాత
మీ సినిమాలు కాకుండా ఆయన షూటింగ్‌లో ఉన్నప్పుడు ఎప్పుడన్నా?
వెళ్ళేవాడిని కదమ్మా, ప్రతిరోజు వెళ్ళేవాడిని నేను.
అవునా? ఆ!
ప్రతిరోజు ప్రతి షూటింగ్ వెళ్ళేవాడిని, కూర్చునేవాడిని, అంతా ఎంజాయ్ చేసేవాడిని.
హ్మ్.
సూర్యదత్తు ఇది బాగా మోడర్న్గా తీస్తున్నారు రాఘవేంద్రరావు, నెక్స్ట్ సినిమాలో నువ్వు గుర్తుపెట్టుకో అని చెప్పేవారు.
హ్మ్. <laughs> ప్రతి మనిషి జీవితంలోనూ మంచి, చెడు, అప్ అండ్ డౌన్స్ అనేవి చాలా కామన్‌గా ఉంటాయి. ఆయన ఎలక్షన్స్‌లో ఓడిపోయినప్పుడు కానీ, ఒక సినిమా ఫెయిల్ అయినప్పుడు కానీ, ఆయన బాధపడ్డ సందర్భం లేదు అనంటే మీరు ఎప్పుడన్నా మీతో షేర్ చేసుకున్న సందర్భం అంటే ఏం చెప్తారు సార్?
మంచి చెడు ఏమైనా ప్రతి వారి జీవితంలో ఉంటాయి అనుకోమ్మా.
సార్.
నేను ఎంటర్ అయిన తర్వాత ఆయనకి అంత మంచే తప్ప చెడు అనేది నేను చూడలేదు.
హ్మ్.
ఎదురులే మనిషి అయిన దగ్గర నుంచి ఇక ఆయన అసలు నిశ్చింతగా కాలు మీద కాలేసుకుని చాలా హ్యాపీగా ఉండేవారు.
హ్మ్.
ఆ తర్వాత రాజకీయాల్లోకి వెళ్ళటం, ఆ తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ టైం ఓడిపోయిన తర్వాత నేను వెళ్ళా వెళ్ళి కలిశాను.
హ్మ్. హ్మ్.
కలిసి అందరినీ రండి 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 అని, ఏముంది అదో రాజకీయం మనకి, మన పని మనం చేసుకుందాం అనేవారు.
<laughs>
అండ్ ఏదన్నా ఇక్కడ రాజకీయంగా మీరు అవసరం అండి, ఇది మాట్లాడాలండి, ఇది చేయాలండి అంటే అప్పుడు తప్పకుండా వెళ్ళేవారు.
హ్మ్.
నాచారం స్టూడియోలో మాత్రం ఆయన యాక్టివ్గా ఉండేవారు.
హ్మ్.
సినిమాలు తీసుకుంటూ ఆయన సినిమాలు ఇప్పుడు వెళ్ళేవాళ్ళం. అప్పుడు ఆయన కూర్చోబెట్టి ఏంటి సలహాలన్నీ అడుగుతుండేవారు, అన్నీ చెప్తూ ఉండేవాళ్ళు.
ఫిల్మ్ ఇండస్ట్రీలో మీ ఫ్యామిలీ నుంచి మీరే మొదటి వ్యక్తి ఏమో కదండీ!
నేనే వెళ్ళాను నేనే వెళ్ళాను.
అప్పట్లో అంటే such a young age twenty one అంటే ట్వంటీస్‌లో చాలా ఎర్లీ ట్వంటీస్‌లో ఇంట్లో పేరెంట్స్ కానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ?
అవునమ్మా, అవును. లేదమ్మా, మా ఫాదర్ని ఒప్పించిన తర్వాత వెళ్ళాను నేను.
<chuckles> కష్టపడ్డారా ఒప్పించడానికి?
ఒప్పించడానికి అంటే ముందుగా విశ్వనాథ్ గారితో సినిమా తీసాం.
ఓకే.
నా ట్వంటీ ఇయర్స్ వయసులో ఉండగా విశ్వనాథ్ గారితో మొదలుపెట్టి చేసాం. ఆ తర్వాత నేను ఇట్లా ఎన్టీ రామారావుతో తీస్తాను నాన్న అని చెప్పా. సరే నీ నేను చెప్పేదే ఉంది, నీ పోరు పడలేక కదా నేను సినిమా తీశాను అని. సరే కానీ అట్లా వచ్చేసాము.
మీ సక్సెస్‌ని చూసారు కదా మీ నాన్నగారు, మీ అమ్మగారు.
అది చూసారమ్మా,
అప్పుడేమన్నారు? నువ్వు తీసుకున్న నిర్ణయం కరెక్టే దత్తు అన్నారా?
చాలా సంతోషపడ్డారు మా నాన్నగారు కూడా.
హ్మ్.
ఎప్పుడన్నా హండ్రెడ్ డేస్ ఫంక్షన్కి కావాలంటే పిలిచేవాళ్ళం చిరంజీవి గారి ఫంక్షన్స్కి.
హ్మ్.
చిరంజీవి గారు కూడా నాన్నగారు నాన్నగారు అంటే వచ్చేవారు.
హ్మ్.
అందరినీ చూశారు ఆయన కూడా.
ఇప్పుడు మనకి హండ్రెడ్ డేస్ అనేది ఎక్కడో గాని కనపట్టలేదు సార్.
లేదమ్మా
వారం రోజులు సినిమా ఆడితే లేదంటే రెండు రోజులు సినిమా ఆడితే హమ్మయ్య సూపర్ హిట్ అనుకుంటున్నాం.
అనుకుంటాం.
కానీ అప్పట్లో ఒక నలభై, యాభై ఏళ్ల క్రితం హండ్రెడ్ డేస్ అంటే నిజంగా హండ్రెడ్ డేస్.
హండ్రెడ్ డే నిజంగా హండ్రెడ్ జెన్యున్ హండ్రెడ్ డేస్ ఎదురు మనిషి చేసామమ్మా హండ్రెడ్ డేస్ ఫంక్షను ఫస్ట్ సినిమా.
ఎలా ఉండేది సార్ ఆ పండగ ఒక్కసారి గుర్తు చేసుకుందాం సార్. ఆ!
తర్వాత యుగ పురుషుడు కూడా చేసాం.
హ్మ్.
ఆ తర్వాత నుంచి రొటీన్ అయిపోయింది. చిరంజీవి గారు వచ్చిన తర్వాత వాల్యూమ్ పెరిగింది, పెద్ద జనాభా పెరిగింది.
హ్మ్.
నాగార్జున గారు, కృష్ణ గారు అందరితోనూ తీసాం కాబట్టి అన్ని సినిమాలు ఎంజాయ్ చేశాను.
అవును. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే రామారావు గారితో ఉన్న అనుబంధాన్ని ఆహ్, ఒ ఒక్కసారి మాతోనే షేర్ చేసుకుంటారా అని?
ఏమని గుర్తు చేసుకున్నామ్మా, ఏమని చెప్పాలి, మహనీయుడి గురించి ఏం మాట్లాడాలన్నా తక్కువే అవుతుందేమో అన్న భావన కలుగుతుంది తప్ప ఆయన ఆయన కుటుంబం మొత్తం యావత్ కుటుంబం గొప్ప కుటుంబం వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆ రోజులు మళ్ళా వచ్చి మళ్ళీ ఇంకేమన్నా కోరికలు ఉన్నాయా దత్తు నీకంటే ఇంకో రెండు సినిమాలు చేశా
<laughs> ఆయనతోటా?
అనిపిస్తుందమ్మా. అలా అలా ఉంటుంది.
హ్మ్. ఆయన ఎప్పుడన్నా కృష్ణుడి వేషం వేసినప్పుడు లేదా రాముడి వేషం వేసినప్పుడు వెళ్ళి చూసి అవునా?
అప్పుడు నేను లేనమ్మా. రాముడు, ఆ తర్వాత రావణాసురుడు, ఆ తర్వాత ఆయన స్టూడియోలో ఆయన సొంత సినిమా తీశారు.
హ్మ్.
అప్పుడు అంత కంటిన్యూస్గా నేనే ఉండేవాడిని.
హ్మ్.
అప్పుడు బాగా ఎంజాయ్ చేసేవాడినమ్మా.
సార్, ఒక స్టార్ తోటి సినిమా తీస్తున్నప్పుడు ఇలా కాదండి, ఇలా చేస్తే బావుంటుంది అని చెప్పడానికి మనసులో ఒకలాంటి భయం ఉంటుంది.
అవును.
మనం అనుకున్నట్టుగా రాకపోతే ఇలా చెప్పడానికి. అలాంటి సందర్భాలు మీరు ఎన్నో చూసుంటారు, ఫేస్ చేసుంటారు. ఆహ్, యంగర్ జనరేషన్, యంగర్ డైరెక్టర్స్‌కి, ప్రొడ్యూసర్స్‌కి అలాంటి సందర్భాన్ని ఎలా ఫేస్ చేయాలని చెప్తారు? <chuckles>
నాకు ఎదురులే మనిషి తీయాలనుకున్నప్పుడమ్మా రామారావు గారిని నాగేశ్వరరావు గారి లాగా డాన్సులు చేయించాలని మొదలుపెట్టాను.
సార్. ఆ! <laughs>
ఆయన డాన్సులు చేస్తూ ఉంటే నేను చూసి ఆనందించి పక్కన కూర్చుని, అన్నగారు ఈ కిందసారి ఇందాక చేసిన మూమెంట్లో ఇంకా ఇంకా ఏదో రావాలి అని తప్పకుండా చేద్దాం, ఇంకోటి బ్రదర్ ఇంకోటి చేయమంటున్నారు బ్రదర్ అని ఆయనకి హుషారు ఉండేదమ్మా.
హ్మ్. <laughs>
అట్లా ఆ హుషారు అప్పుడంటే వేరమ్మా.
<laughs> హ్మ్.
తర్వాత ఇక పెద్దాళ్ళం అయిపోయిన తర్వాత చిరంజీవి గారు అంటే మనం చెప్పేది ఏముందమ్మా. అలాగే మిగతా ఆర్టిస్టులు అందరూ నా అదృష్టం కొద్దీ తెలుగు ఇండస్ట్రీలో అందరూ చేశారు కదా నాకు.
హ్మ్. చాలా సంతోషం సార్. మిమ్మల్ని ఆహ్, చాలా పాపం ఒక అరగంట ఉంటుందా అని అడిగారు. అలా ఓపికగా కూర్చున్నారు. అండ్ మోరోవర్ సార్, మీరు ఎస్పెషల్లీ ఫిల్మ్ ఇండస్ట్రీలోనే కాదు, రాజకీయాల్లోనే కాదు, దేశ మన దేశం మొత్తం మీద ఎన్- ఎంతో గొప్ప గొప్ప వ్యక్తులు ఆ, కరోనాలో కొంతమంది కాలం చేశారు.
అవును,
తర్వాత వయసు అయిపోయి కొంత కొంతమంది కాలం చేశారు. ఈ జర్నీ, ఒక మనిషి జర్నీ ఇలా స్టేజ్ వైజ్ చూసిన తర్వాత ఆ, మీరు కూడా ఇర ఇరవై ఒకటిలో ఎంటర్ అయ్యారు.
అవునమ్మా, వచ్చాను.
ఎన్నో సక్సెస్లు చూశారు, ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళతో స్నేహాలు, పరిచయాలు మీకు.
అవునమ్మా,
ఇంత చూసి ఈరోజు ఆ, మీరు వాళ్ళు చూస్తే వాళ్ళు చేస్తే నేను చూస్తాను అని జస్ట్ అలా మానిటర్ చేసి నా పెద్దరికం బాధ్యత నేను నిర్వర్తిస్తానని చాలా కామ్ అయ్యారని అనుకుంటున్నాను నేను. ఆ- ఆ బిజీ స్కెడ్యూల్ నుంచి తప్పుకున్నారు చాలా వరకు.
చాలా తప్పుకున్నామ్మా, చాలా.
ఎలా అనిపిస్తుంది సార్ ఈ మనిషి జర్నీ?
జర్నీ ఏముందిలేమ్మా, జర్నీ విచిత్రంగానే ఉంటుంది. అవన్నీ ఎప్పుడన్నా గుర్తొచ్చి తలుచుకున్నప్పుడు మాత్రం నవ్వు వస్తూ ఉంటుంది. మా పిల్లలతో అదే చెప్తాను, నవ్వుతాను. పిల్లలు అందరూ ఆర్టిస్టులు అందరూ కూర్చొని ఉండగానే ఇంకా చాలా వరకు గుర్తు రావట్లేదమ్మా, లేకపోతే చాలా చెప్పేవాడిని.
ఇప్పుడు మీ హెల్త్ ఎలా ఉంది సార్?
బాగానే.
ఒక డే స్కెడ్యూల్ ఎలా ఉంటుంది మీది రొటీన్?
నేను నైన్ థర్టీకి రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్తానమ్మా. వన్ థర్టీ టూ వరకు ఉంటాను, వచ్చేస్తాను. ఆ తర్వాత ఏమైనా ఉంటే వాళ్ళు దెబ్బతి ఇంటికి వస్తారు, ఇది అది నా సజెషన్స్ అడుగుతారు తప్ప ఇంకా నేను ఇంట్లో నుంచి కదలను.
ప్రశాంతమైన జీవితం నేను అచీవ్ చేశాను చాలు ఇంకా అనిపించిందా సార్ మీకు?
అనిపిస్తుందమ్మా ఒక్కోసారి అంతే. స్వప్న మాత్రం ప్రతి అవుట్డోర్కి వెళ్దాం రమ్మంటుంది. అవుట్డోర్కి మాత్రం రానమ్మా, ఇంట్లోనే ఉంటానని చెప్తాను నేను అంతే.
That's so nice sir, really చాలా సంతోషం ఇలాంటి గొప్ప వ్యక్తుల్ని ఈరోజు కలవడం, ఇంత మంచి కాన్వర్జేషన్ చేయడం చాలా సంతోషం.
చాలా సంతోషం, చాలా
Thank you so much for your time sir once again.
thank you.
Thank you sir.